పోలవరం- బనకచర్ల ప్రాజెక్టుకు సాయం చేయడం సహా కర్నూలులో హైకోర్టు బెంచ్ త్వరగా ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రులను కోరారు. మంగళవారం ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసిన సీఎం పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధిలో వేగం పెంచాలని కోరారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో రాజకీయ అంశాలపైన చర్చలు జరిపారు.
మంగళవారం ఢిల్లీలో నలుగురు కేంద్ర మంత్రుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు కలిశారు. తొలుత జల్శక్తి మంత్రి పాటిల్తో సమావేశమై ఏపీని కరవు రహితంగా మార్చేందుకు ప్రతిపాదించిన పోలవరం- బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించారు. కేంద్రం ప్రతిపాదిస్తున్న నదుల అనుసంధాన లక్ష్యాన్ని ఈ ప్రాజెక్టు నెరవేరుస్తుందని, తద్వారా గోదావరి, కృష్ణా, పెన్నా నదీ పరివాహక ప్రాంతాల్ని అనుసంధానించి సాగు, తాగునీటితో పాటు పారిశ్రామిక అవసరాల్ని తీర్చొచ్చని వివరించారు. దీనికి కేంద్రం తన వంతు సాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి కొళాయి నీరు అందించే జల్ జీవన్ మిషన్ అమలు కాలాన్ని పొడిగించినందుకు పాటిల్కు సీఎం ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో అటల్ భూజల్ యోజన అమలుపైనా చర్చించారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో జరిగిన సమావేశంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై త్వరగా చర్యలు తీసుకోవాలని సీఎం కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దీనిపై ప్రతిపాదనలు పంపినందున కేంద్రం అధికారిక కార్యాచరణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఇందుకు కేంద్ర మంత్రి సానుకూలత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా మేఘవాల్ తన మంత్రిత్వ శాఖ అధికారులకు చంద్రబాబును పరిచయం చేశారు. చంద్రబాబు అన్నింటిలోనూ ఇరవై ఐదేళ్ల ముందు చూపుతో ఆలోచిస్తారని, ఈనాటి ఆధునిక హైదరాబాద్ ఆయన ఆలోచనా రూపమేనని ప్రశంసించారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తోనూ సమావేశమైన సీఎం అమెరికా టారిఫ్ యుద్ధం ప్రకటించాక ఆక్వారంగంలో నెలకొన్న అనిశ్చితిని వివరించారు. అమెరికా విధించిన ఇరవై ఆరు శాతం దిగుమతి సుంకాలు ఏపీలో మత్స్యరంగానికి తీరని నష్టం చేకూర్చేలా ఉన్నందున ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకోసం స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక చర్యల్ని ప్రతిపాదించారు. రాష్ట్రానికి కేంద్రం మంజూరు చేసిన కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి బడ్జెట్లో కేటాయించిన నిధుల్ని వినియోగించి త్వరగా మౌలిక వసతుల కల్పనకు ఉపక్రమించాలని కోరారు. ప్రకాశం జిల్లాలో ఉప్పు భూముల్ని రాష్ట్రానికి అప్పగించే అంశం కూడా వారి మధ్య చర్చకొచ్చినట్లు తెలుస్తోంది. చంద్రబాబుతో సమావేశం పట్ల కేంద్ర మంత్రులు సంతృప్తి వ్యక్తం చేస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. చివరగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్ర పరిపాలనా వ్యవహారాలు, సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరును షాతో పంచుకున్నట్లు తెలిసింది. వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి జరగనున్న ఎన్నికపైనా చర్చించినట్లు సమాచారం. చంద్రబాబు కన్నా ముందు అమిత్ షాను తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కలిశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అమల్లోకొచ్చినందున ధన్యవాదాలు తెలిపినట్లు కృష్ణమాదిగ మీడియాకు వెల్లడించారు. ఖాళీ అయిన రాజ్యసభ స్థానం భర్తీ చేసేందుకు బీజేపీ నాయకత్వం తమిళనాడుకు చెందిన అన్నామలైతో పాటు మందకృష్ణ మాదిగ పేర్లు ప్రతిపాదిస్తోందని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయాన్ని టీడీపీ, బీజేపీ నేతలెవ్వరూ ధృవీకరించలేదు.